వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ చాలీసాలో 22వ శ్లోకము. సబ సుఖ లహరి తుమ్హారీ శరణ తుమ రక్ష కా హో హో డర్నా. anjaneyaswamy అనుగ్రహం ఉంటే అన్ని సుఖాలే అనమాట. సబ సుఖ లహరి తుమ్హారీ శరణ తుమ్మ రక్ష కా హో హో డరణ. భయం అనేది ఉండదు అనమాట. ఎవరైనా నా భక్తుడికి ఆపద వస్తుంది అంటే ఒక్కరోజు ముందే వారికి సరిపడా అన్నీ కూడా సమకూరుస్తూ ఉంటారనమాట. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నా భక్తుడికి ఆపద వస్తుందంటే ఒకరోజు ముందే ఆయన వాళ్ళకి ఏం కావాలో అన్నీ కూడా సమకూరుస్తూ ఉంటారనమాట. రామరాజ్యములో 11,000 సంవత్సరాలు రామచంద్రమూర్తి ఈ భూమండలాన్ని పరిపాలించినప్పుడు ఎందరూ కూడా సుఖశాంతులతో ఉండేవారు అనమాట. వేళ్ళకి వర్షాలు కురుస్తూ ఉండే, ధన ధాన్యాలతో ఉండేది. ఎక్కడా కూడా పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళు మరణించడం అటువంటివి ఏమీ కూడా అయ్యేవి కాదనమాట. అంత చక్కగా పరిపాలిస్తూ ఉండేటువంటి వారు అనమాట. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే సబసుఖ లహరి తుమ్హారీ శరణ తుమ రక్ష కా హో హో డరణ. ఎటువంటి కష్టాలు లేకుండా ఎల్లవేళలా కూడా అందరూ కూడా సుఖంగా ఉంటారు ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.